Hi friends, this is Vicky. Welcome back to our channel. ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారు కదా? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది చాలా మందికి అవసరమైన టాపిక్, బాయ్స్ చేసే 5 fashion mistakes and dressing mistakes. ఇవి మీరు అనుకోకుండా చేస్తారు, కానీ ఇవి పూర్తిగా మీ లుక్ని పాడు చేస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసేసరికి మీరు ఏ మిస్టేక్స్ అయితే అవాయిడ్ చేయాలో అండ్ స్మార్ట్ అండ్ స్టైలిష్గా ఎలా కనిపించాలో మీకు క్లారిటీ వస్తుంది. అండ్ అలాగే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఒక బోనస్ టిప్ అయితే ఉంది. అండ్ ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి ఓవర్ ప్రింటెడ్ టీ షర్ట్స్ ఇంకా లౌడ్ కలర్ టీ షర్ట్స్ వేసుకోవడం. అవి చాలా చీప్గా కనిపిస్తాయి. సినిమాల్లో చాలా స్టైలిష్గా కనిపించవచ్చేమో కానీ రియల్ లైఫ్లో అయితే మాత్రం చాలా చీప్గా కనిపిస్తాయి. అవి ఎందుకు దూరం పెట్టాలి? మనం అట్రాక్టివ్గా కనిపించం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా చైల్డిష్గా కనిపిస్తాం, చప్రిగా కనిపిస్తాం. ఇంకా ఏంటంటే ఫోకస్ మొత్తం టీ షర్ట్ పైకి వెళ్తుంది, నువ్వు అసలు అక్కడ కనే కనిపించవు. సో వేసుకొని కూడా వేస్ట్, ప్లీజ్ దయచేసి అవాయిడ్ చేయండి. దానికి ఆల్టర్నేట్గా ఏం వేసుకుంటే బాగుంటాయి? ప్లెయిన్ టీ షర్ట్స్ వేసుకోండి, ఇంకా మినిమల్ ప్రింటెడ్ టీ షర్ట్స్. ఇవి మీ లుక్ని చాలా పర్ఫెక్ట్గా చూపిస్తాయి అండ్ స్టైలిష్గా చూపిస్తాయి. సెకండ్ మిస్టేక్ వచ్చేసి రాంగ్ ఫిట్టింగ్ అనమాట. ఎక్కువ టైట్గా ఉండడం, ఇంకా ఎక్కువ లూజ్గా ఉండడం. ఇవి ప్రాపర్ మీ స్టైల్నే పాడు చేస్తాయి. మీకు తెలుసా, ఇప్పటికీ కూడా నేను బల్లగుద్ది చెప్తా, ఇప్పటికీ కూడా స్కిన్నీ ఫిట్స్ ఇంకా ఓవర్ బ్యాగీస్ వేసుకునే వాళ్ళు ఉన్నారు. మీరు అవి అవాయిడ్ చేయాలంటే straight fits, boot cuts, bell bottom pants, formals try చేయండి. And mistake number 3, footwear negligency. ఇది అసలు ఎందుకో తెలీదు, చాలామంది చాలా వరకు చీప్ క్వాలిటీ ఫుట్వేర్ ఇంకా అండ్ ప్రతి ఒక్కరు ప్రతి అవుట్ఫిట్ మీదకి ఒకే షూ వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల ప్రాపర్ నీ అవుట్ఫిట్టే పాడైపోద్ది, నీకు తెలుసా? అవాయిడ్ చేయవలసినవి ఏంటి? మెయిన్లీ ఏంటంటే ట్రెడిషనల్ అవుట్ఫిట్ మీదకి శాండిల్స్ వేస్తారు, అండ్ జీన్ ప్యాంట్ వేసుకుంటే కిందనేమో స్పోర్ట్స్ షూ వేస్తారు. అసలు జీన్ ప్యాంట్ వేసుకుంటే కిందన వేసుకోవాల్సింది స్నీకర్స్ కదా. అసలు నువ్వు స్పోర్ట్స్ షూ ఎందుకు వేసుకున్నావు? స్పోర్ట్స్ షూ ఎప్పుడు వేసుకుంటారు? ఎర్లీ మార్నింగ్ జిమ్కి వెళ్ళినప్పుడు లేదా ఈవినింగ్ అలా సరదాగా వాకింగ్కి వెళ్ళినప్పుడు వేసుకుంటారు. సో జీన్ పైకి ఏం వేసుకోవాలి? అసలు జీన్స్ పైకి ఏం వేసుకోవాలి? స్నీకర్స్ ఉంటాయి. ఒక పర్ఫెక్ట్ పర్టికులర్ స్నీకర్ అంటూ దానికంటూ ఉంటుంది, అవే వేసుకోవాలి నువ్వు. సో దానికి మీ దగ్గర ఉండవలసినవి ఏంటి? ఒక పర్ఫెక్ట్ వైట్ స్నీకర్స్, ఒక పెయిర్ ఆఫ్ వైట్ స్నీకర్స్ అయితే మీ దగ్గర ఉండాలి. And second one loafers. And loafers అయితే మాత్రం జీన్స్ పైకి వేసుకోవచ్చు క్యాజువల్గా. ఇంకా చెప్పాలంటే ట్రెడిషనల్ వేర్కి కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. ఇంకా formal boots like brown, black colours ఇవైతే నీకు పర్ఫెక్ట్ అనమాట. ఈ మధ్యన బూట్ కట్ మీదకి ఇంకా బెల్ బాటమ్ ప్యాంట్స్ పైకి ఈ బూట్స్ అయితే, ఈ బ్లాక్ బూట్స్, బ్రౌన్ బూట్స్ అయితే మాత్రం చాలా క్లాసిక్గా ఉంటాయి. And mistake number 4, over accessories. కొంతమంది బాయ్స్ అయితే అసలు యాక్సెసరీస్ వేసే వేసుకోరు. కొంతమంది అయితే వేసుకుంటే మాత్రం అమ్మ బాబాయ్, అసలు అలా చూడలేము అనమాట. చాలా దరిద్రంగా వేసుకుంటారు అనమాట కొంతమంది. అండ్ మీ ఫ్యాన్స్లో కూడా ఎవరో ఒకరు ఉండే ఉంటారు, అండ్ నాకు కూడా తెలుసు. క్లీన్ స్టైలిష్ యాక్సెసరీస్ అంటే ఎలా చేయాలి? అండ్ ఫస్ట్లీ నీ దగ్గర ఒక లెదర్ బెల్ట్ వాచ్ అనేది పక్కా ఉండాలి. ఇంకా ఒక చైన్, సింపుల్ మినిమల్ లాకెట్ ఉండే చైన్ ఉండాలి. అండ్ సింపుల్ రింగ్, అండ్ ఎలాంటి సింపుల్ రింగ్ ఉంటే చాలు, ఇవి చాలు మనకి. And number 5 grooming. And grooming విషయానికి వచ్చేసరికి నేనైతే కొంచెం సైలెంట్ అనమాట. ఎందుకంటే అండ్ కొంతమందికి అవుతుంది, కొంత టైంకి అవ్వదు. గ్రూమింగ్ అనేది పర్ఫెక్ట్ అనమాట. ఒక పర్ఫెక్ట్ బియర్డ్ అయినా, ఒక పర్ఫెక్ట్ హెయిర్ స్టైల్ అయినా చాలా ఇంపార్టెంట్ ప్రాపర్ మన అవుట్ఫిట్కి. అండ్ ఫస్ట్లో చెప్పుకున్నాం కదా బోనస్ టిప్ ఏంటో అని చెప్పేసి. బోనస్ టిప్ ఏంటంటే కలర్ కాంబినేషన్ నేర్చుకోండి. And firstly best colour combination proper మీ అవుట్ఫిట్ని మిమ్మల్ని ఎలివేట్ చేస్తుంది. And number 1 black and white, and number 2 navy blue and grey, and number 3 olive green and black, and number 4 beige and black. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీరు చూస్ చేసుకోండి, మీరు క్లాసిక్ అండ్ స్టైల్స్గా కనిపిస్తారు. ఇవన్నీ మీరు ఫాలో చేస్తే మీ లుక్, కాన్ఫిడెన్స్ అండ్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని fashion grooming tips కోసం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి the fashion cheek. And thanks for watching.